Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను ఈ పొనగంటి కూరతో పచ్చడి చేసి చూపిపోతున్నా. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. సో మనం ఇది పప్పుతో చేసుకోవచ్చు, ఉట్టిగా ఫ్రై చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. సో అందుకని నేను ఈరోజు దీనిని పచ్చడి చేసి చూపిస్తాను. సో పదండి మరి ప్రాసెస్ తెలుసుకుందాం పొనగంటి కూర పచ్చడి. సో నేను పచ్చడి చేసుకోవడానికి అయితే మరి పొనగంటి కూరని 3 కట్టలు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నా. అట్లానే ఒక 10 ఎండుమిరపకాయలు, ఇవి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి 10 వరకు తీసుకున్నా. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, అట్లనే 1 స్పూను ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకున్న వాటర్లో. ఈ వాటర్తో సహా మనం పచ్చడిలో వేసేసుకోవచ్చు. ఓకే, ప్రాసెస్ చూద్దామా మరి. వెలిగించుకుని బాండి పెట్టి ఆయిల్ అయితే వేసిన. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇందులో మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు అయితే వేసేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇందులో తీసుకున్న ధనియాలు కూడా యాడ్ చేసుకుందాం. ధనియాలతో పాటు జీలకర్ర తీసుకున్నాం కదా, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి ఒక్క నిమిషం ఫ్రై అయినాక పొనగంటి కూర కూడా యాడ్ చేసుకుందాం. సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఆకు యాడ్ చేసుకుందాం. ఆకు కూడా ఇందులోనే మగ్గిపోవాలి. ఆకు అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. వేసుకొని దీంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసేసుకుందాం. సో ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా స్టవ్ బంద్ చేసేసుకొని కొంచెం చల్లగా అయినాక రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే ఇది మిక్సీలో పట్టేస్తాను. కొంచెం చల్లగా అయినాక మిక్సీ పట్టేస్తాను. అయితే చల్లగా అయిపోయింది. ఇంకా మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
ఇది ఇలా సగం నలిగిన తర్వాత మనం నానబెట్టుకున్న ఈ చింతపండు ఉంది కదా, ఇది వాటర్తో సహా మనం ఇందులో వేసేసుకుందాం మిక్సీలో. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంకా బౌల్లోకి తీసేసుకుందాం. దీనికి కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లా కూడా తినేయచ్చు. నేనైతే పోపు పెట్టనండి, ఇట్లానే ఉంచుతా. మంచిగా నలిగిపోయింది. సో పొనగంటి కూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ చాలా బాగుంది, పుల్లపుల్లగా కారకారంగా. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ పొనగంటి కూరకైతే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సో కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.